నోవహు, ఇక ప్రపంచ చరిత్రలో ఎన్నడూ నేను మానవ జాతిని ఇలాంటి భయంకరమైన ఉప ఉపద్రవము ద్వారా మట్టు చేయను అని వాగ్దానం చేశాడు దేవుడు. ఆ తర్వాత ఎప్పుడైనా అలాంటి జలప్రళయం వచ్చిందా? రాలా. కాకపోతే మనకు వచ్చే వరదలు తుఫాన్లు చూసి అమ్మ బాబోయ్ అనుకుంటున్నాం. కానీ ఆనాటి జలప్రళయంలో ఆనాటి ప్రజలంతా తుడిచిపెట్టుకుపోతే ఒక్క కుటుంబం మాత్రమే మిగిలి ఉంది. అలాంటి ప్రళయం మనం ఎక్కడైనా చూసామా? వచ్చిందా మీకు ఎప్పుడైనా? వస్తే మనం చూడటానికి ఉంటామా? ఈ పాటికి మనం కూడా God has promised to Noah, దేవుడు వాగ్దానం చేశాడు, ఇక నేను ఎలాంటి భయంకరమైన ఉగ్రత మానవ జాతి మీదకి పంపను అని మాట ఇచ్చాడు. ఆ మాట ఆయన నిశ్చయముగా నిలబెట్టుకున్నాడు. అబ్రహామా, నేను నీకు సంతానమునిస్తాను అని మాట ఇచ్చాడు. ఆ మాట నిలబెట్టుకున్నాడా? మన దేవుడు మాట ఇవ్వటం మాత్రమే కాదు, ఆ మాటను, ఆ వాగ్దానాన్ని, ఆ నిబంధనను నెరవేర్చడానికి ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో యేసుక్రీస్తు వారు వారిని చూచి, ఇది మనుష్యులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తమును సాధ్యమే. ఏమిటి సమస్తము? దేవునికి మాట ఇవ్వడం, వాగ్దానం చేయడం, నిబంధన చేయటం, దానిని అద్భుతంగా నెరవేర్చడం దేవునికి మాత్రమే సాధ్యము అన్న సంగతి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ వాక్యములో ధృవీకరించారు.